భక్తుల ఇలవేల్పును కోరిన కోరికలు తీర్చుతూ భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం కొడవటంచ గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహ పునః ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా కొనసాగింది. త్రిదండి శ్రీ చినజీయర్ స్వామి ఆధ్వర్యంలో వేద పండితుల సంప్రోక్షణల మధ్య శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ శిరిశెట్టి సంకేత్, ఆలయ చైర్మన్ సంపత్రావు, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు పాల్గొన్నారు. తదనంతరం నేడు అశేష భక్త జన సంద్రోహం మధ్య ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం వైభవోపేతంగా జరిగింది.
అటు ఇటు లైన్ ఉండాలండి, గరుడాల వారు కనబడాలి, లైన్ ఉండాలి. జరగండి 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 జరగండి. అటు ఇటు లైన్ ఉండాలండి, గరుడాల వారు కనబడాలి, లైన్ ఉండాలి. జరగండి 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 జరగండి.
అంటారు మరి.
ఆగండి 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 ఆగండి, తోసుకోకండి.
మధ్యలో ఉండండి అంటున్నాం.
సంజీవయతి అఖిల శక్తిధరః హసనశ్రవం.
గారు, రాహుల్ శర్మ గారు, ఎస్పీ గారు, ఎన్ఎస్ఆర్ గారు, రవీంద్రరావు గారు, స్పీకర్ గారు అందరూ స్వామివారికి సమర్పిస్తూ మంగళాశాసనం తీసుకుంటున్నారు. అమ్మ దర్శనం కానీ.
తీస్తాను తీస్తాను నేను తీస్తాను తీయన్నా. ఫోటోలు తిని వీడియో తీస్తాను.
కళ్ళు తెరిచి చూడక కళ్ళు మూయొద్దు అని అంటున్నారు కొంతమంది, కానీ అది తప్పు. ఎందుకంటే పాపం వారికి దేవుడు అంటే
తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గౌరవనీయులు గడ్డం ప్రసాద్ గారికి సుస్వాగతం. స్వామివారు తమ శ్రీహస్తములతో స్పీకర్ గారు శ్రీ గడ్డం ప్రసాద్ గారిని సత్కరించారు. జై శ్రీమన్నారాయణ.
మన ఇంటి దగ్గర నుంచి బయలుదేరగానే నరసింహస్వామి జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై. చక్కగా రెండు చేతులు పైకెత్తి చెప్తే నారాయణ జై శ్రీమన్నారాయణ హరి జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై జై జై. బోల్ రామానుజ స్వామీజీ మహారాజ్ की, సమస్త భక్త బృంద की జై శ్రీమన్నారాయణ. బంధువులారా, ఈరోజు రేవతి నక్షత్రం ఫాల్గుణ మాసంలో ఈ నక్షత్రం ఈ భూమి మీదకి సాక్షాత్తు రంగనాథ భగవానుణ్ణి తీసుకొచ్చిన నక్షత్రం. మన భూమి మీద అవతరించిన మొదటి విగ్రహ స్వరూపుడు భగవంతుడు రంగనాథుడు అని మన పురాణాలు చెప్తున్నాయి. అలాంటి ఈ రోజున మన కొడవటంచ గ్రామంలో లక్ష్మీ నరసింహ భగవానుడు, యోగ నరసింహ భగవానుడు అవతరించి మన ప్రాంతాన్నంతటినీ చల్లగా చూడడానికి, చక్కగా కాపాడడానికి, మీ అందరి యొక్క క్షేమం కోసం ఆయన ఈవేళ విగ్రహంగా వచ్చాడు.